శ్రీకాకుళం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో ఏసీబీ అధికారులు రైడ్స్ చేశారు. జిల్లా వైద్య శాఖ అధికారి డాక్టర్ టీవీ బాలమురళీకృష్ణ, సీసీ వాన సురేష్ లంచం తీసుకుంటూ కూడా పట్టుబడ్డారు. ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. శ్రీకాకుళం రూరల్ పీహెచ్సిలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న దివ్యాంగురాలు కాంతమ్మ రీపోస్టింగ్ కోసం ఇరవై వేలు లంచం తీసుకుంటుండగా డిఎంహెచ్ఓ బాలమురళీకృష్ణ, ఆయన సీసీ వాన సురేష్లను ఏసీబీ అధికారులు పట్టుకోవడం జరిగింది. గత కొన్నాళ్లుగా కూడా కాంతమ్మ అనారోగ్య కారణాలతో సెలవులో ఉన్నారు. రీజనల్ డైరెక్టర్ జాయినింగ్ ఆర్డర్ ఇమ్మన్నప్పటికీ కూడా జాయినింగ్ ఆర్డర్ ఇవ్వకుండా తిప్పి ఇరవై వేల రూపాయల లంచం డిమాండ్ చేశారు. దీంతో కాంతమ్మ ఏసీబీ అధికారులను ఆశ్రయించింది.
శ్రీకాకుళం రూరల్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఆమె సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారు. ఈవిడ అనారోగ్య రీత్యా ఆవిడ కొన్ని కారణాల వల్ల ఆబ్సెంట్ ఫర్ డ్యూటీ అయ్యి తదుపరి మెడికల్ లీవ్లో గత గత సంవత్సరం అక్టోబర్ నుంచి ఈ సంవత్సరం జనవరి వరకు తదుపరి మెడికల్ సర్టిఫికేట్, ఫిట్ సర్టిఫికేట్తో జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చారు. జాయినింగ్ రిపోర్ట్ని తీసుకోకుండా, యాక్సెప్ట్ చేయకుండా ఇక్కడ డిఎంఎన్హెచ్ఓ గారు ఏం చేశారంటే రీజనల్ డైరెక్టర్ గారికి రిపోర్ట్ పెట్టారు. రీజనల్ డైరెక్టర్ గారు వెంటనే ఈవిడ కండిషన్ చూసి, ఈవిడ ఆల్రెడీ ఫిట్ సర్టిఫికేట్ తీసుకుని వచ్చారు కాబట్టి ఇమీడియట్గా జాయిన్ చేసుకోండి, ఇమీడియట్గా ఈవిడికి రీపోస్టింగ్ ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈవిడ పోస్టింగ్ ఆర్డర్ కోసం డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతుంది. ఈవిడికి జీతం లేదు. ప్రతిరోజు వచ్చి డిఎంఎన్హెచ్ఓ శ్రీ బాలమురళీకృష్ణ గారిని కలవడం జరిగింది. లంచంగా ఇరవై వేలు ఇస్తేనే సంతకం పెడతాను, లేకపోతే పెట్టనని చెప్పి కూర్చొని ఉన్నారు. పదివేలు ఇస్తానని, పదిహేను వేలు ఇస్తానని ప్రాధాయపడినా కూడా ఇరవై వేలకు రూపాయి తగ్గితే నేను ఇవ్వనన్నారు. ఇరవై వేల రూపాయలు లంచం ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా సదరు డిఎంఎన్హెచ్ఓ శ్రీ టివి బాలకృష్ణ గారిని, బాలమురళీకృష్ణ గారిని, అలాగే అతను సీసీగా పనిచేస్తున్నటువంటి సురేష్ కుమార్ గారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.